అందరికీ hi, welcome to Jyothi kitchen. ఈరోజు మనం ఉసిరికాయ పచ్చడి చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ ఉసిరికాయలు, పావు కేజీ నూనె, యాభై గ్రాముల కారం, యాభై గ్రాములు ఉప్పు, యాభై గ్రాములు చిన్నుల్లిపాయలు, ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, యాభై గ్రాములు చింతపండు. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు మనం ఉసిరికాయలు వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీడియంలో పెట్టుకుని దీని మీద ఒక ప్లేట్ పెట్టుకుందాం. పెట్టుకుని కొంచెం వాటర్ వేసుకుందాం. ఇలా పెట్టడం వల్ల యూజు కాయలు మెత్తగా ఉడుకుతాయి. అందుకని ఇలా వాటర్ పోసి పెట్టుకుంటే మనం కాయలు ఎగుతాయి. ఇప్పుడు మనం పక్కన స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఇప్పుడు ఈ చింతపండు పులుసు కూడా ఉడికించుకుందాం. ఈ ప్లేట్ని మనం జాగ్రత్తగా తీసుకోవాలి, వాటరు ముక్కల్లో పడకుండా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఇలా వేయించుకోవాలి, కదపాలి ఒకసారి. మనం చింతపండుని ఈ విధంగా దగ్గరకు పడిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు ఉడికింది, స్టవ్ కట్టేసుకుందాం. ఈ విధంగా మనం వేపుకోవాలి. ఇది ఇలా ఒత్తితే సాఫ్ట్గా ఉండాలి ముక్క. ఇదిగో చూడండి, అదిగో ముక్క ఈ విధంగా ఉంటే పచ్చడి మనం కలుపుకున్నా కూడా మెత్తగా సాఫ్ట్గానే ఉంటుంది. ఇదంతా బాగా డీప్ ఫ్రై చేసేస్తే ముక్క గట్టిగా అయిపోయి పచ్చడిలో బాగా గట్టి పడిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ మనం తీసి వేరే గిన్నెలో వేసుకుందాం. ఇదే నూనెలో మనం తాలింపు వేసుకుందాం. జీలకర్ర, పచ్చిపప్పు, ఆవాలు, మినపప్పు ఇవన్నీ కలిపి తాలింపు వేసుకుందాం. కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ. పోపు రెడీ అయిపోయింది, స్టవ్ కట్టేద్దాం. చిన్నుల్లిపాయలు, ఆవాలు, మెంతులు మిక్సీ పట్టుకుందాం. చిన్నుల్లిపాయల్లో కొంచెం తీద్దాం, మిగిలిన మిక్సీ పట్టుకుందాం. మనము కాయలు కొంచెం ఆరిన తర్వాత ఇలా ముక్కలు తీసుకుందాం. అంటే కాయ మనము తినలేము కదా, ఇలా ముక్కలు తీసి కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం పచ్చడి కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు కలుపుదాం. ఇప్పుడు కారం వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం.
ఆవపిండి, మెంతిపిండి, కొంచెం చిన్నులపాయ పేస్టు, కొంచెం మామూలు చిన్నులపాయలు వేసి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం పోపు పెట్టుకున్న ఆయిల్ కూడా ఇందులో పోసుకుందాం. ఆయిల్ కూడా మనం వేసుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకుందాం. ఇవన్నీ కలిపిన తర్వాత ఈ చింతపండు పులుసు గుజ్జు కూడా మనం ఇందులో వేసి కలుపుకుందాం. ఎంతో హెల్దీ అయిన ఉసిరికాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడి తినటం వల్ల ఆరోగ్యానికి, జుట్టుకి చాలా మంచిది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.